అలా పదిహేనవ రోజు కురుక్షేత్ర యుద్ధం పూర్తయింది. యుద్ధం పూర్తయ్యాక అశ్వత్థామ విజృంభించినా సరే దుర్యోధనుడు తన సింహాసనం మీద కూర్చొని ఎంతో బాధపడతాడు. అసలు మనం ఈ యుద్ధాన్ని గెలవగలమా అని ఎంతో ఆలోచించాడు. వెంటనే అశ్వత్థామను పిలిచి, మిత్రమా అశ్వత్థామ, నీ తండ్రి మరణించారు, అతని ఈ యుద్ధాన్ని ఎంతో గొప్పగా ముందుకు నడిపించారు, కానీ ఇప్పుడు మనకి మరొక సేనాధిపతి కావాలి, ఎవరిని పెడదాం అని అంటే దానికి సమాధానంగా అశ్వత్థామ, మిత్రమా దుర్యోధన, పాండవులు సైతం భయపడే వీరుడు మనలో ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం కర్ణుడు మాత్రమే, కనుక అతన్నే తరువాత సేనాధిపతి చేస్తే బాగుంటుంది అని చెప్తారు. ఆ మాటలు విన్న దుర్యోధనుడు ఎంతో సంతోషించి కర్ణుడి దగ్గరికి వెళ్ళి, మిత్రమా కర్ణ, భీష్మ పితామహులు అలానే గురు ద్రోణుడు ఇద్దరు ఎంతో గొప్ప వీరులే, కానీ వాళ్ళకి ఆ పాండవులంటే ఇష్టం, దాని వలన వాళ్ళు సరిగ్గా మన పక్షాన యుద్ధం చేయలేకపోయారు. కానీ ఇప్పుడు ఈ సమస్త కౌరవ సైన్యానికి నిన్నే సేనాధిపతిగా ఎంచుకుంటున్నా మిత్రమా, ఇక నువ్వే ఈ సైన్యాన్ని గెలిపించాలి అని చెప్తారు. అది విన్న కర్ణుడు, దుర్యోధన మిత్రమా, నేను ఏ రోజు కూడా ఇది కావాలి అని నేను నీకు అడగలేదు, అయినా సరే నా విద్యను గుర్తించి నా సామర్థ్యాన్ని గుర్తించి నువ్వు నన్ను ఒక రాజ్యానికి రాజుని చేశావు, అలానే ఇప్పుడు అడగకుండానే నీ సైన్యానికి సేనాధిపతిని చేశావు, కనుక మిత్రమా నేను నీకు ప్రమాణం చేస్తున్నాను మిత్రమా, సాక్షాత్తు ఆ దేవుడిలే దిగి వచ్చినా ఎలా అయినా అర్జునుడిని నేను వధిస్తాను మిత్రమా, అర్జునుడిని వధించి పాండవ సైన్యం మొత్తాన్ని ఓడించి ఈ సింహాసనానికి నిన్ను రాజుని చేస్తా అని అంటారు. మరి తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to C J Stories Mahabharatam episode number fifty one. Hey guys, volume start చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రమే కాకుండా యూట్యూబ్లో కొత్తగా యాడ్ చేసిన హైప్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. సరిగ్గా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ హైప్ బటన్ అనేది ఎక్కడ ఉంటుందో దీనివల్ల యూట్యూబ్కి అర్థమవుతుంది ఈ వీడియోని ఆడియన్స్ లైక్ చేస్తున్నారు అని, ఈ వీడియోని ఆడియన్స్ హైప్ చేస్తున్నారు అని. సో అలా ఈ వీడియో ఇంకా బాగా వైరల్ చేస్తారు. ఒకవేళ వీడియో నచ్చి మేము నిజంగానే హార్డ్ వర్క్ చేస్తున్నామని కానీ, లేకపోతే ఈ వీడియో మీకు బాగా అర్థమయ్యి మీకు యూస్ఫుల్ అయితే ఈ హైప్ బటన్ మాత్రం మర్చిపోకండి. గుర్తుపెట్టుకోండి, వీడియో నచ్చితే మాత్రమే వీడియోని హైప్ చేయండి. హోప్ మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's get back to the video. పదహారవ రోజు సూర్యోదయం అవుతుంది. ఇరువైపు సైన్యాలు యుద్ధ భూమికి చేరుకున్నారు. కౌరవ సైన్యానికి ముందు సూర్యుడిలా కాంతితో మెరుస్తూ అంగరాజు కర్ణుడు నిల్చొని ఉన్నాడు. అలానే పాండవ సైన్యానికి ముందు అర్జునుడు నిల్చొని ఉన్నాడు. వెంటనే కౌరవ సైన్యం మకర వ్యూహానికి చేరుకున్నారు. అందులో ముందు భాగంలో కర్ణుడు ఉంటే కుడి ఎడమ వైపులో కృపాచార్యుడు అలానే శల్య మహారాజు ఉన్నారు. దీనితో పాటు మెడ భాగం దగ్గర శకుని ఉన్నాడు. మధ్య భాగంలో దుర్యోధనుడు అలానే అతని సోదరులు ఉన్నారు. అది చూసిన ధర్మరాజు అర్జునుడి దగ్గరికి వచ్చి, అర్జున, ఇన్ని రోజులు నాకు అంగరాజ కర్ణుడు అంటే భయం ఉండేది, అతని దగ్గర ఉన్న శక్తి అస్త్రం వలన. కానీ ఇప్పుడు కర్ణుడి దగ్గర ఆ అస్త్రము లేదు, అతని కవచ కుండలాలు కూడా లేవు. కనుక కర్ణుడు ఇప్పుడు అంత శక్తివంతుడు కాదు. ఇదే సరైన సమయం అర్జున, మనం కర్ణుణ్ణి అంతం చేయగలిగితే ఈ యుద్ధం మనం గెలిచినట్టే. కనుక నువ్వే కౌరవ సైన్యాన్ని ఎదుర్కొనేటట్టు ఏదో ఒక వ్యూహాన్ని ఏర్పాటు చేయి అని చెప్తే వెంటనే అర్జునుడు అర్ధచంద్రాకార వ్యూహాన్ని సిద్ధం చేస్తాడు. ఇక శంఖం పూరిస్తారు, యుద్ధం మొదలవుతుంది. ఇరువైపు సైన్యాలు విశ్రాంతి తర్వాత ఎంతో జోరుగా అందరూ తలపడుతున్నారు. కాల్బలాలు కాల్మలాల మీద ఉన్నవారితో, గుర్రాల మీద ఉన్నవాళ్ళు గుర్రాల మీద ఉన్నవారితో, ఏనుగుల మీద ఉన్నవారు ఏనుగుల మీద ఉన్నవారితో విరుచుకు పడుతున్నారు. ఇంతలో కొంతమంది రాజులు భీముణ్ణి చుట్టుముట్టారు. మరొక పక్క సాత్యకి తన రథాన్ని వేరంగా ముందుకు పోనిస్తూ అడ్డం వచ్చిన వాళ్ళ తలలను తెంచుకుంటూ నేరుగా కర్ణుడి వైపు వెళ్తున్నాడు. మరొక పక్క దుశ్శాసనుడితో సహదేవుడు యుద్ధం చేస్తున్నాడు. సహదేవుడు కత్తిని తిప్పే వేగానికి గాని చూపించిన విద్య ముందు కానీ దుశ్శాసనుడు ఏమాత్రం కూడా నిలవలేకపోయాడు. గాయపడి నేల మీద పడిపోయేసరికి అక్కడికి శకుని వచ్చి దుశ్శాసనుని కాపాడి మరొక పక్క తీసుకుని వెళ్తారు. ఇక నకులుడు కర్ణుడితో ఘోరమైన యుద్ధం చేస్తూ, అంగరాజ కర్ణ, నీ వలనే ఈ యుద్ధం మొదలైంది, నీ వలనే దుర్యోధనుడు ఎలా తయారయ్యాడు, కాబట్టి నిన్ను వదిలే ప్రసక్తే లేదు, ఈరోజు ఎలా అయినా నిన్ను నేను ఓడిస్తాను అని యుద్ధం చేస్తున్నాడు. కర్ణుడు పెద్ద పెద్ద అస్త్రాలను నకులుడి మీదకు వదులుతుంటే వాటికి సమాధానంగా నకులుడు ఏం చేయలేకపోతున్నాడు. కాసేపటికి నకులుడు గాయపడ్డాడు. అది చూసి వెంటనే నకులుడికి సహాయంగా ద్రుపదుని సైన్యం వస్తుంది. కానీ కర్ణుడు ఒక్క అస్త్రంతో వాళ్ళందరినీ కాల్చి బూడిద చేసేస్తాడు. అలా చేసి వెంటనే నకులుడి రథసారథిని చంపి తన రథాన్ని అలానే ఆయుధాన్ని ధ్వంసం చేస్తాడు. నకులుడు కింద పడి మరొక ఆయుధం తీసుకుంటాడు. కానీ కర్ణుడు ఆ ఆయుధాన్ని కూడా నాశనం చేస్తాడు. అలా నాశనం చేసి ఒక యాభై బాణాలను నకులుడు ఒంటిలోకి దింపుతాడు. పూర్తిగా గాయపడిన నకులుడు భయంతో తిరిగి పారిపోతుంటే అతన్ని వెంబడిస్తూ కర్ణుడు వెళ్ళి కింద పడిపోయాక నకులుడి దగ్గరికి వెళ్ళి, చూసావా నకుల, నోటికి వచ్చినట్టు మాట్లాడావు, పెద్దవాడిని అని చూడకుండా ఎన్నెన్నో మాటలు అన్నావు, ఇప్పుడు ఏం జరిగింది? నేను నిన్ను సులభంగా అంతం చేయగలను నకుల, కానీ వయసులో చిన్నవాడివి కనుక ప్రాణాలతో వదిలేస్తున్నా, పారిపో, వెళ్ళి అర్జునుడి వెనక దాక్కో, నిన్ను చంపడం నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు అని చెప్పి కర్ణుడు మళ్ళీ తన రథం ఎక్కి ముందుకు వెళ్తారు. ఆ అవమానాన్ని తట్టుకోలేక తల దించుకొని నకులుడు ధర్మరాజు రథాన్ని ఎక్కుతారు. మరొక పక్క భీముడు ఆ రోజు కౌరవ సోదరులను చంపటమే ఉద్దేశంగా పెట్టుకొని తన గదతో ఒక్కొక్క కౌరవ సోదరుడి తలను తెంచుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. మరొక పక్క కృపాచార్యుడు తన బావైన ద్రోణాచార్యుడిని చంపినందుకు దృష్టద్యుమ్నుడి మీదకి యుద్ధానికి దిగుతాడు. ఎంతో ఘోరంగా యుద్ధం చేసి దృష్టద్యుమ్నుడిని బాగా గాయపరిచేస్తారు. ఇంతలో అర్జునుడు యుద్ధం చేస్తుంటే అక్కడికి త్రిగర్తరాజులు అలానే కొన్ని వందల మంది రాజులు వచ్చి అర్జునుడిని చుట్టుముట్టేశారు. దూరం నుంచి చూసిన వాళ్ళందరికీ ఒకటే అనుమానం, ఇప్పుడు అర్జునుడు ఎలా తప్పించుకుంటాడు అని. అర్జునుడి ముఖం మీద చిరునవ్వు మాత్రం తగ్గలేదు. ఒక్కసారి మంత్రించి ఇంద్రాస్త్రాన్ని బయటకు తీసి వదిలేసరికి ఆ చుట్టూ ఉండే వారందరూ భస్మమైపోతారు. ఆ దృశ్యాన్ని చూసిన కౌరవ సైన్యం వెన్నులో వణుకు పుట్టింది.
ఇంకా అర్జునుడి దగ్గరికి వెళ్లే సాహసం కూడా ఎవరూ చేయలేదు. మరొక పక్క ధర్మరాజు దుర్యోధనుడితో యుద్ధం చేస్తున్నాడు. ధర్మరాజు బల్లాన్ని ఉపయోగించి దుర్యోధనుడిని అన్ని విధాలుగా గాయపరిచాడు. వెంటనే దుర్యోధనుడు కుప్ప కూలిపోయాడు. ఛాతిలో బల్లెం పోటులతో కింద పడి ఉన్న దుర్యోధనుడిని కృపాచార్యుడు వచ్చి కాపాడుతారు. వెంటనే అక్కడికి అర్జునుడు చేరుకుని కృపాచార్యుడితో యుద్ధం చేస్తున్నాడు. కానీ ఆ రోజు అర్జునుడు చేస్తున్న యుద్ధానికి కృపాచార్యుడు ఏ మాత్రం కూడా నిలవలేకపోయారు. అంత భయంకరంగా అర్జునుడు యుద్ధం చేస్తున్నాడు. అలా కృపాచార్యుడు ఎంతో గాయపడిపోయారు. వెంటనే కృపాచార్యుడికి రక్షణగా అశ్వత్థామ చేరుకుంటాడు. అశ్వత్థామ రథం ధ్వంసం చేసి శరీరంలోనికి బాణాలను దింపుతాడు అర్జునుడు. అలా దింపి ముందుకు వెళ్తున్నాడు. అప్పుడు అక్కడికి కృతవర్మ చేరుకుంటాడు. అయినా పెద్దగా ఏం మారిపోలేదు, కృతవర్మ కూడా గాయపడిపోతాడు. అలా యుద్ధానికి ఒకవైపు నుండి కర్ణుడు విజృంభణ చేస్తుంటే మరొక వైపు నుండి అర్జునుడు వీర విహారం చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య చిక్కితే వాళ్ళ శరీరాలు కూడా మిగలవని ఆ మధ్యలో ఉండే సైన్యం భయంతో పారిపోతున్నారు. వెంటనే భీముడు గట్టిగా అరుస్తూ, అర్జున, వీళ్ళందరినీ నువ్వే ఆపు. ఈరోజు నేను ఒక మహా కార్యాన్ని పూర్తి చేయబోతున్నా. ఈ భూమి మీద నివసిస్తున్న అతిపెద్ద మచ్చను నేను ఈరోజు తొలగించబోతున్నా అని చెప్పి దుశ్శాసనుడి దుక్కు కోపంగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అది చూసిన దుశ్శాసనుడు వెనక్కి అడుగులు వేస్తూ భీముడి మీద బాణాల వర్షాన్ని కురిపిస్తున్నాడు. కానీ భీముడు వాటన్నిటిని తీసి ఏదో కర్ర పొలాలు పడేసినట్టు పక్కన పడేస్తున్నాడు. దుశ్శాసనుడిని భీముడు చూస్తుంటే ఆ రోజు దుశ్శాసనుడు చేసిన పనులే గుర్తుకు వస్తున్నాయి. ఒక నిండు సభలోకి సోదరుల భార్య అయిన ద్రౌపదిని జుట్టు పట్టుకుంటూ ఈడ్చుకు రావటమే కాకుండా తన చీరని లాగాడు. అది గుర్తు చేసుకుని భీముడు, ఓరి దుశ్శాసన, నా నుండి దూరంగా పారిపోవాలని చూడకు, ఎందుకంటే నీ ముందు నిల్చున్నది నీ మృత్యువు, కనుక నువ్వు పారిపోవాలని చూడకు, నీ మృత్యువు నిన్ను సంభవిస్తుంది. పారిపోవాలి అని చూసే బదులు నీ మృత్యువు నిన్ను వేరంగా చేరాలి అని కేకలు పెట్టు. దూరంగా ఉన్న నీ అన్న దుర్యోధనుడు విని భయపడాలి అని చెప్పి తన గదను గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారి తన గదకి ఏదో తెలియని శక్తి వస్తుంది. ఆ గదతో దుశ్శాసనుడి తల మీద ఒక్క దెబ్బ కొట్టేసరికి దుశ్శాసనుడికి విశ్వంలో ఉన్న అన్ని లోకాలు కనిపిస్తాయి. అలా కింద పడిన దుశ్శాసనుడి జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ భీముడు వెళ్తుంటే దుశ్శాసనుడి కళ్ళ ముందు నిండు సభలో ఆ రోజు అతను చేసిన పాపమే గుర్తుకు వస్తుంది. వెంటనే భీముడు, అర్థమవుతుందా దుశ్శాసన, నువ్వు చేసిన పని కలిగించిన నొప్పి తెలుస్తుందా సోదరా, ఇది కేవలం ఆరంభం మాత్రమే అని చెప్పి గాలిలోకి ఎత్తి నేల మీద పడేసరికి దుశ్శాసనుడి ఒంట్లో ఉన్న ఎముకలన్నీ విరిగిపోతాయి. ఒక్కసారి దుశ్శాసనుడి మీదకి ఎక్కి తన ఛాతి మీద చెయ్యి పెట్టి, నా కళ్ళల్లోకి చూడు దుశ్శాసన, పరస్త్రీలను ముట్టుకొని అసభ్యంగా ప్రవర్తించిన వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా వాళ్ళకి చివరిగా పట్టే గతి ఇదే. ఇక నేను పాండురాజు పుత్రుడైన భీముడను, నేను ప్రమాణం చేసినట్టు ఇప్పుడు నీ రక్తం తాగబోతున్నా అని ఒక్కసారి తన చేతితో దుశ్శాసనుడి ఛాతిని చీల్చి రక్తాన్ని భీముడు తాగుతారు. తాగి తన మొహానికి అలానే చేతులకు కూడా రక్తాన్ని రాసుకొని గట్టిగా అరుస్తూ అటు ఇటు తిరుగుతున్నారు. ఆ దృశ్యాన్ని చూసిన ఎవరికీ కూడా అక్కడ ఆ రోజు భీముడు కనబడలేదు.
సాక్షాత్తు ఆ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి ఎలా అయితే చీల్చి అంతం చేశారో అలానే భీముడు ఈరోజు అంత క్రూరంగా అందరికీ కనిపించారు. ఇక ఆ దృశ్యాన్ని చూసిన దుర్యోధనుడు తల మీద చేతులు పెట్టుకొని బాధతో కుప్ప కూలిపోయాడు. కర్ణుడు ఆశ్చర్యంలో అలా చూస్తూ ఉండిపోయాడు. ఇక ఆ రక్తంతో తడిసిన భీముణ్ణి చూస్తున్న అక్కడ వారందరూ భయంతో పరుగులు తీస్తున్నారు. ఈ రోజు భీముడి నుంచి తప్పించుకుంటే చాలు అనే విధంగా పరిగెడుతున్నారు. భీముడు ఉన్న ఆవేశానికి అక్కడే ఆ క్షణమే కురుక్షేత్ర రణభూమిని శవాలతో నింపేయగలడు. కానీ కౌరవులు అదృష్టమా అని ఆ సంఘటనతో సూర్యాస్తమయం పూర్తయింది. భీముడు అంత దారుణంగా చంపింది తన శత్రువైన దుశ్శాసనుని కాదు, పర స్త్రీలను ముట్టుకోవాలి, అవమానించాలని చూసే ఒక ఘోరమైన రాక్షసుని ఈరోజు భీముడు అంతం చేశాడు. ఆ రోజు త్రేతాయుగంలో రావణాసురుడిని చంపి శ్రీరాముడు చూపించారు, పర స్త్రీలను ముట్టుకుంటే వాళ్ళు ఎంత గొప్పవారైనా వాళ్ళ గతి ఏమవుతుందో అని. అలానే అదే విషయం ఇప్పుడు ద్వాపర యుగంలో అందరికీ గుర్తుండేలా భీముడు చేశాడు. దీనితో పదహారవ రోజు కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. కర్ణుడు చేసిన విజృంభానికి పాండవ సైన్యం ఎంత నష్టపోయారో అలానే భీముడు చేసిన గాయానికి దుర్యోధనుడు కానీ కర్ణుడు కానీ ఇదంతా వింటున్న ధృతరాష్ట్రుడు కానీ తట్టుకోలేకపోయారు. కోపంతో రగిలిపోతున్నారు. అదే కోపంలో కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, మిత్రమా దుర్యోధన, మన స్నేహం సాక్షిగా నేను నీకు మాట ఇస్తున్నాను మిత్రమా, నేను పరశురామ శిష్యుడైన అంగరాజ కర్ణుణ్ణి రేపు పదిహేడవ రోజు కురుక్షేత్ర యుద్ధంలో పాండవులందరినీ అంతం చేసి పాండవ సైన్యాన్ని తునా తునకలు చేసి నీ కాళ్ళ దగ్గర పెడతా. ఒకవేళ పాండవ సైన్యంలో ఏ ఒక్కరైనా మిగిలి ఉంటే నేను మరణించినట్టే మిత్రమా, ఇదే నేను నీకు చేస్తున్న ప్రతిజ్ఞ అని తన విజయ ధనస్సుని మొదటిసారి బయటికి తీస్తారు. ఆ ధనస్సు నుంచి వచ్చిన కాంతి వలన అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ కళ్ళని మూసుకున్నారు. కౌరవ సైన్యంలో ఉండే వాళ్ళ గుండెల్లో మళ్ళీ ధైర్యం మొదలైంది. కర్ణుడిని చూసి, కర్ణుడి చేతిలో ఉన్న ఇప్పటి వరకు ఓటమి ఎరుగని ఆ విజయ ధనస్సును చూసి. మరి తరువాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన ఎంబీ ఎపిసోడ్ ఫిఫ్టీ టూ కోసం వెయిట్ చేయాల్సిందే. అది సండే అంటే ఫోర్టీన్త్ సెప్టెంబర్న రిలీజ్ చేస్తాం. రిమైనింగ్ ఎపిసోడ్స్ రిలీజ్ డేట్స్ కూడా ఇచ్చాం. మ్యాక్సిమం డిలే ఉండదు, బట్ ఎనీ ఎమర్జెన్సీస్ వస్తే మేము ఇన్ఫార్మ్ చేస్తాం ఎపిసోడ్స్ ఏమైనా డిలే అయితే. సో గైస్, నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు అని మీకు ఏమైనా డౌట్ వస్తే ఒక్కసారి దీన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. సో గైస్, అది ఈరోజు ఎపిసోడ్. అలానే నెక్స్ట్ ఎపిసోడ్ ఇంతకన్నా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అంగరాజ కర్ణుడు చేసిన విజృంభణ అంతా ఎంత కాదు, ఎందుకు అసలు కర్ణుడిని అంత గొప్ప వీరుడు అని అంటారో కురుక్షేత్ర పదిహేడవ రోజు జరుగుతుంది. అసలు కురుక్షేత్ర పదిహేడవ రోజు చివరిలో అంగరాజ కర్ణుడికి ఏం జరగబోతుంది, అర్జునుడు అంగరాజ కర్ణుడిని ఎలా ఆపుకోగలుగుతారు, తర్వాత ఏం జరగబోతుంది, ఇవన్నీ మన నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అలానే ఈ ఎపిసోడ్ నచ్చితే ఈ ఎపిసోడ్కి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఒక లైక్ వేసి మీ friends and family members at least ఒక్కరికి షేర్ చేసినా చాలు, జస్ట్ ఒక్కరికి షేర్ చేసినా అది మాకు చాలా పెద్ద హెల్ప్ అవుతుంది. సో గైస్, మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on M B episode fifty two.